Hi hello welcome back to our channel. ముందుగా ఈ వీడియోలో హైబ్రిడ్ చెట్ల గురించి తెలుసుకుందాం. నార్మల్గా నిమ్మ నిమ్మ చెట్లు ఇలా ఉంటాయి, కానీ హైబ్రిడ్ చెట్లు అనేది ఎలా ఉంటాయో ఒకసారి మనం చూపిస్తాను చూడండి. ఇది నిమ్మకాయ చెట్టు అండి. ఇది నార్మల్గా మన ఊర్లలో చెట్లు ఉంటాయి, అవి చాలా హైట్ ఉంటాయి. కానీ ఇవి చూడండి, ఇంత చిన్నగా, ఇంత చిన్న చెట్టు ప్లస్ ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇది నిమ్మకాయ చెట్టు అండి, హైబ్రిడ్. ఇది వచ్చేసి హైబ్రిడ్ చెట్టు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంత చిన్న చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో గుబురుగా. అలాగే ఇది ఇక్కడ చూడండి, ఇది కూడా హైబ్రిడ్ హైబ్రిడ్ నిమ్మకాయ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఎంత హైట్ ఉందంటే నార్మల్గా వచ్చేసి ఒక త్రీ ఫీట్ త్రీ ఫీట్ ఉంటుంది అనుకుంటా. త్రీ ఫీట్కే వచ్చేసి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, మొత్తం వంగిపోతున్నాయి గుబురు గుబురుగా. చూడండి ఒక్క కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అవి పండు కూడా అవుతున్నాయి. అలాగే మనం పనస చెట్లు అంటే పనసకాయ కూడా తింటూ ఉంటాము. ఆ పనస చెట్టు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది పనస పనస చెట్టు మనకు తెలిసిందే. అది ఎంత హైట్ ఉంటుంది, ఆ హైట్ చాలా హైట్ ఉండి కాయలు కాస్తూ ఉంటాయి. కానీ చూడండి, ఇది మా మినిమంలో మినిమం ఒక ఫోర్ ఫీట్ ఉంటుంది కావచ్చు. కానీ దానికి చూడండి పనసకాయలు కాస్తున్నాయి. నేనైతే రియల్లీ షాక్ అయ్యాను. ఇవి హైబ్రిడ్ అన్నట్టు, ఇవన్నీ మొత్తం హైబ్రిడ్. ఇది కూడా ఇది ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది బత్తాకాయ. అంటే మీన్స్ మనం ఏమంటారంటే దీన్ని దీన్ని వచ్చేసి బత్తాకాయ లాగా ఉంటుంది, కానీ దీన్ని దబ్బాకాయ అంటారు. దీన్ని దీంతో పచ్చడి కూడా చేసుకోవచ్చండి దబ్బాకాయ. ఇది నార్మల్ బత్తాయి సైజు కంటే కూడా పెద్దగా ఉంటుంది. కానీ చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్నగా ఉంది చెట్టు, ఆ చెట్టుకి ఇన్ని కాయలు. అసలు నేను చూసా. ఇక్కడ చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మనం నార్మల్గా ఊళ్ళల్లో కనిపించే అసలు సిసలైన నిమ్మ చెట్టు ఇది. చూడండి ఫ్రెండ్స్, కానీ ఇది కూడా హైబ్రిడ్. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా హైబ్రిడ్ చెట్టే. ఇది కూడా చిన్నగానే ఉంది. నాకు తెలిసి ఒక త్రీ ఫీట్ ఉంటుందేమో, త్రీ ఫీట్ కంటే కూడా తక్కువే ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ హైబ్రిడ్ చెట్లని. ఇవే కాకుండా చాలా రకాలైన హైబ్రిడ్ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఎక్కడో కాదు, హైదరాబాద్లోనే ఉన్నది. మీకు ఆ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒకసారి మీరు దగ్గర విజిట్ అవ్వండి. Like and subscribe.